అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాలినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా quran లో సెలవిస్తున్న మాట, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ వల్ తన్జురు నఫ్సుం మా ఖద్దమత్ లిగద్ వత్తఖుల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్న మాట, విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహ్ ఎడల తఖ్వా కలిగి ఉండండి. అలాగే మీలోని ప్రతి ఒక్కరూ తాను రేపటి కోసం ఎలాంటి సరంజామను సిద్ధపరచుకున్నాడో చూసుకోవాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? ప్రాపంచిక జీవితం అనేది పరలోక పంట పొలం, సరేనా? ప్రపంచం కన్నా మేలైనది, ప్రపంచం కన్నా శాశ్వతమైనది ఏది? పరలోకం, సరేనా? కనుక మనం బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము, సరేనా? కనుక చివరికి ఎవరైనా సరే మరణించాల్సింది. సరేనా? కుల్లు మన అలైహా ఫాన్. భూమిపై సంచరించి ఏ ప్రాణైనా సరే, సృష్టిలో ఉన్న ఏ ప్రాణైనా సరే అంతిమంగా మరణించవలసిందే. కుల్లు నఫ్సిన్ దాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణికి మరణ యొక్క రుచి చవి చూడవలసిందే, అవునా కదా? కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా quran లో ఏమంటున్నాడు? మీరు ఎక్కడ ఉన్నా, బలమైన కోటల్లో ఉన్న, ఆకాశాల్లో మీరు ఆకాశంలో అంటే పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని, సరేనా, మేఘాల్లో వెళ్ళి మీరు దాక్కోవాలనుకున్నా, యుద్రిక్కుముల్ మౌత్, మరణం మాత్రం మీరు ఎక్కడున్నా వచ్చి మిమ్మల్ని కబళిస్తుంది. అంటే ఇవన్నీ మనకేం తెలియజేస్తున్నాయి? ప్రాపంచిక జీవితం అనేది అశాశ్వతమైనది, శాశ్వతమైన ప్రపంచం అనేది పరలోకం, సరేండి? కనుక ఈరోజు మనం ఆలోచించంటే ఎంతో మంది ఉన్నారు, వారు మరణించి వెళ్ళిపోయారు. వారు మంచి పనులు చేసిన వారు ఉండొచ్చు, చెడు పనులు చేసిన వారు ఉండొచ్చు. మరణించిన తర్వాత కర్మలు చేసే వ్యవధి అనేది వారికి లేదు, మంచి వాళ్ళకి లేదు, చెడ్డోళ్ళకి లేదు. ఒక్కో పుణ్యం కోసం సమాధి అవస్థలో వారు పరితపించిపోతున్నారు. ఒక్కో పుణ్యం కోసం సమాధి అవస్థలో వారు పరితపించిపోతున్నారు, సరే? ఎందుకు? మరణానంతరం వాళ్ళకి కర్మలు చేసుకునే వ్యవధి లేదు. కనుక ప్రవక్త సలహా వారే ఉన్నారు, ఐదు విషయాల్ని ఐదు విషయాల కన్నా మీరు ముందు గొప్పగా భావించండి అన్నారు. ఐదు విషయాల్ని ఐదు విషయాల కన్నా ముందు గొప్పవిగా భావించండి అని. అందులో ప్రవక్త సలహా వారు సెలవిచ్చిన మాట ఏమిటి? షబాబక కబల హరమి, వృద్ధాప్యానికన్నా ముందు యవ్వనాన్ని గొప్పగా భావించు.
సరేనా? అలాగే లేమి కన్నా ముందు అంటే పేదరికం కన్నా ముందు ఉన్నత యొక్క స్థితి ఏదైతే ఉందో, సరేనా, సంపన్న స్థితిని గొప్పగా భావించు. సరేనా? తీరిక సమయాన్ని కార్య నిమగ్నత కన్నా గొప్పగా భావించు. సరేనా? ఆరోగ్యాన్ని రోగ బారిన పడడానికన్నా ముందు గొప్పగా భావించు. జీవితాన్ని మరణానికన్నా ముందు గొప్పగా భావించు. అంటే చివర్లో అల్లాహ్ ప్రవక్త అన్నారు, మీరు జీవితాన్ని మరణం కన్నా ముందు గొప్పగా భావించండి. కనుక ఈరోజు మనం తెలుసుకోబోయే 10 కర్మలు ఏమంటే, మనం చచ్చిపోయిన తర్వాత కూడా, మనం మరణించిన తర్వాత కూడా వాటి పుణ్యం అనేది కంటిన్యూగా మనకు లభిస్తూ ఉంటుంది. వాటి పుణ్యం మనకు కంటిన్యూగా లభిస్తూ ఉంటుంది. కనుక అలాంటి పనులు కదా మనం చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే మనం మరణించిన తర్వాత మన ప్రార్థన ఎవరైనా చేస్తారా? మిగిలిపోయిన ప్రార్థనలు, మిగిలిపోయిన ఉపవాసాలు ఎవరైనా ఉంటారా? మిగిలిపోయిన పారాయణలు ఎవరైనా చేస్తారా? అల్లాహ్ను మనం రాజీపరచుకోవాలంటే మరణించిన తర్వాత ఇంకొకడైనా మనకు బదులుగా కష్టపడతాడా? లేదు కదా, ఎవరు కష్టపడరు. మన కష్టం మనమే పడాలి. కనుక బతికి ఉన్నప్పుడు మనం చేయలేదంటే సచ్చిన తర్వాత ఇంకొకడో చేస్తాడంటే ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోవడం తప్ప అక్కడ ఏమీ ఉండదు. విషయం అర్థమైనా? కనుక గమనించాల్సిన ఈ 10 విషయాలు ఏవైతే ఉన్నాయో బాగా గుర్తుపెట్టుకోండి. సరేనే? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన 10 విషయాలు మొదటి విషయం ఏంటంటే ప్రయోజనకరమైన విద్య. ప్రయోజనకరమైన ఇల్మున్ నాఫి, సరేనా? అది ఆధ్యాత్మిక విద్య అయినా సరే, ప్రాపంచిక విద్య అయినా సరే మీకు మేలు చేయాలి, ఓ 10 మందికి అది మేలు చేయాలి. అలాంటి ఒక ధార్మిక విద్యను కానీ, సరేనా, ప్రాపంచిక విద్యను కానీ మీరు గ్రహించి నేర్చుకొని, సరేనా, కొంతమందికి నేర్పించారు. మీరు మరణించారు. అయితే నేర్పించి వెళ్ళిన ఆ విద్య అనేది వారు ఇంకొకరికి నేర్పిస్తున్నారు, వారు ఇంకొకరికి నేర్పిస్తున్నారు. అలా అది కంటిన్యూ అవుతుంది కనుక మీరు మరణించి ఉన్నా కూడా మీకు దాని తాలూకు పుణ్యం అనేది చేరుతూ ఉంటుంది. సరేనా? ఈరోజు మహాగ్రంథాలు ఏవైతే Islam సంబంధించిన ధర్మానికి సంబంధించి రాయబడి ఉన్నాయో, తఫాసీర్లు, ఇవన్నీ quran వ్యాఖ్యానాలు అనేవి, వాళ్ళు మరణించి కొన్ని వందల సంవత్సరాలు అయిపోయాయి. అయినా ఈరోజు మనం వాటిని చదువుతున్నాం, వారి కోసం దువా చేస్తున్నాం. అరే ఎంత గొప్ప మాట రాశారు ఆయన, మనకు కూడా తట్టని, ఇంత ఆధునిక యుగంలో ఉండి కూడా ఇలాంటి మాట మనకు తట్టలేదేమో అని ఏం చేస్తా చల్లటి యొక్క దువా అనేది ఆయన కోసం చేస్తున్నాం. కానీ అలాగే చదువుతుంటే ఆయనకు సజీవంగా మనకు బోధిస్తున్నట్టు కూడా మనకు అనిపిస్తుంది. అంటే ఒక మంచి పని చేసిన వ్యక్తి సచ్చినా కూడా బతికి ఉంటాడు. సరేనా? ఏది చెయ్యనోడు చచ్చిపోతాడు, అయిపోయా.
సరేనా? కనుక కోట్లకు పడగలెత్తి కోటి కుబేరులైన, కూటికి గతి లేని యొక్క నిష్ఠ దరిద్రులైన చచ్చిపోయిన తర్వాత ఇద్దరికి పేరు పెట్టేది ఒకటే, ఏమని? శవం. అయిపోయి నువ్వు కూడబెట్టుకున్న ధనము నీకు పనికి రాకుండా పోతుంది. సరేనా? సంపద పనికిరాదు, సంతానం పనికిరాదు, ఈ డాబు దర్పం ఇది అది పటాటోపలు గిటాటోపలు ఏ పనికిరాదు. అయిపోయి ఏం చెప్తారు అందరూ?
7,
డిఐజీ అంటే డిఐజీ శవం అంటారు. సరేనా? ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి శవం అంటారు, అంటే పార్థివ దేహం అంటారు, ఏ దేహం అంటారు, ఏదో ఒకటి అంటారు. అది ఎక్కడ దాన్ని డెడ్ బాడీ అనేది.
1,
అలాగే కోట్లకు పడగలెత్తి కొన్ని వందల ఎకరాలకు అది వేల ఎకరాల భవనం కట్టుకున్న ఒకడు అనుకుందాం, మరొకడికి ఉండడానికి గూడు కూడా లేదు. విషయం అర్థమైనా? ఇద్దరు చచ్చారు. ఈ ఆట సమాధి అవుతారు నైనా?
6,
ఒకే చోట సమాధి అవుతారు. ఇటు కోట్లకు పడగలెత్తారని ఏసీ గదులు ఏమైనా పెట్టుకుంటాడేంటి? లేదు కదా. అవే అన్నీ చివరికి అందరి వెళ్ళి ఆ కాటి మట్టిలో కలిసిపోవాల్సిందే. కనుక ఈ కర్మ అనేది అక్కడ మనకు పనికి వస్తుంది. ఏది? ప్రయోజనకరమైన విద్య, ప్రయోజనకరమైన విద్య.
విద్య
కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటే, నువ్వు ఒక వ్యక్తికి ఒకే ఆయత నేర్పించావు, ఒకే ఆయత నేర్పించావు, ఎక్కువ కాదు. ఆ వ్యక్తి ఆయతను చదువుతున్నంత ఆ వ్యక్తి ఎంతమందికి ఆయతను అనేది నేర్పిస్తాడో ఆ పుణ్యం అంతా అనేది నీకు లభిస్తూనే ఉంటుంది. చూస్తున్నారా? ఇది దేని వల్ల లభించింది? ఇది ప్రయోజనకరమైన విద్య వల్ల అనేది లభించింది.
విద్య
ఓకేనా? ఇది మొదటి. రెండవది మనం తీసుకుంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, మీరు ఒక సెలయేరును ఏం చేశారంటే తయారు చేశారు, తవ్వారు. ఓ నదిని, ఓ కాలువను తవ్వారు ప్రజల కోసం. కనుక ఇది మీరు మరణించిన తర్వాత ఆ కాలువ నుండి వారు ఉపలబ్ధి పొందుతూ ఉంటారు కనుక మీకు దాని పుణ్యం లభిస్తుంది. ఇది పలు రకాలుగా ఉంటుంది. ఎలా? ఉదాహరణకు ఒకటి కాలువనే తవ్వడం ఏకంగా. రెండోది ఏంటంటే చెరువు ఉంది, ఆ చెరువు నీళ్లు ప్రజలకు అందుబాటులో లేవు. మీరేం చేస్తున్నారు? కాలువ లాంటి ఏర్పాటు చేసి, లేదంటే పైప్ లైన్ లాంటిది ఏదైనా వేసి వాళ్ళ ఇంటికి నీళ్లు చేరేలా చేస్తున్నారు. విషయం అర్థమేనా? కనుక ఇదేమైంది? మీరు మరణిస్తాడు, అయితే వాళ్ళు దాన్ని ఉపలబ్ధి పొందుతూనే ఉంటారు కదా. కనుక వాళ్ళకేమవుతుంది? పుణ్యం, ఆ పుణ్యం మీకు దక్కుతూనే ఉంటుంది. సరేనా? కనుక పొలాల్లో ఒకటి మనము మామూలుగా రైతులకు సంబంధం మీకు తెలిసిందే కదా, సరేనా? రాత్రిపూట ఏం చేస్తారు వాళ్ళు? నీళ్లు మళ్ళించి వస్తాడు. పక్క పొలంలో ఉండడం కడుపు మంట ఆడికి. ఆడేం చేస్తాడు? ఆడి పొలం నిండక ముందు వీడు మళ్ళీ ఇచ్చేస్తాడు. ఇది తప్పు. నువ్వు సౌకర్యం కదా అది. ఎలాగా ఇంకా కాలువ అతని ఇందులో లేకపోతే నువ్వు కాలువ తీసి అతను అనుమతి తీసుకొని అతని పొలంలో నీళ్లు పారేలా చేయాలి. కానీ ఆడు వదులుకున్న నీళ్ళ నువ్వు తిప్పుకోవడం అనేది దారుణం. ఇది తప్పు.
విషయం అర్థమైనా? అలాగే విద్య అనేది మంచి విద్య అయితే నీకు పుణ్యం చేరుతుంది, అదే చెడ్డ విద్య అయితే పాపం చేరుతూ ఉంటుంది. అది కూడా ఉంది, దాని ఖాతా అది కూడా ఉంటుంది అన్నమాట. సరేనా? ఇప్పుడు మూడో విషయాన్ని చూస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, బావి ఎవరైతే తవ్వారో దాని పుణ్యం వారికి చేరుతూ ఉంటుంది. ఏమనండి? బావి, నీళ్ల బావి. సరేనా? ఇప్పుడు బావి విషయాన్ని మనం తీసుకుంటే సోదరా, మీకు ఒక సంఘటన విని ఉంటారు మీరు. ఒక వ్యభిచారిణైన స్త్రీ దారి మీద నడిచి వెళ్తుంటే దాహంతో నాలుక పెంచగట్టుకుపోయిన కుక్క తారసపడింది. ఆమెకు చాలా దయచేసింది, అయ్యే ఇంకా సావు బతుకులు ఉంది ఇది అని తన పాదరక్షలతోటి ఆ బావిలో నుండి నీళ్లు తోడి ఆ కుక్కకి తాపించింది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆమె ఆ చేష్ట అనే పని చాలా నచ్చి ఆమెను మన్నించి స్వర్గంలో పంపించేశాడు. ఇక్కడ ఎందుకు నేను పేర్కొంటున్నా అనేది, మరి ఆ కుక్క మీద దయదలిచి, ఆ కుక్క మీద, ఆ ప్రాణి మీద దయదలిచి నీళ్లు తోడి తాపించినందుకే ఆమెకు స్వర్గం లభించేసింది అంటే, మరి ఏకంగా ఆ బావినే తవ్విన వాడికి చూస్తున్నానా? చూస్తున్నారా? ఈ కోణం ఆలోచించాలి కదా మనం, సరేనా? కనుక చూడండి, ఇది అంటే బావి తవ్వడం వల్ల మనకు లభించే యొక్క పుణ్యము. విషయం అర్థమేనా? సరే, ఇప్పుడు నాలుగో విషయానికి మనం వస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఒక ఖర్జూరపు చెట్టు అనేది నాటి దాన్ని అతను ఏం చేశాడు, దాన్ని వక్ఫ్ చేసేసాడు. అంటే ఇది ప్రజలకు దానము, అంటే ప్రయోజనకరమైన చెట్టు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఖర్జూర చెట్టు ఎందుకు పేర్కొనడం జరిగింది ఇక్కడ అంటే, ఖర్జూర చెట్టులో ఉన్నన్ని యొక్క ప్రయోజనాలు వేరే చెట్లలో ఉండవు. సరేనా? ఒకటి, ఖర్జూరపు చెట్టు ప్రతి వస్తువు అనేది ఏమంటే పనికి వస్తుంది, ఏది వృధా పోదు. రెండవది, అది ఫలము పిందున్నప్పుడు కూడా తింటాం, కాస్త ఇదైనా కూడా తర్వాత కూడా ముదురైన తర్వాత తింటాం, మరి కాస్త మాగని స్థితిలో కూడా తింటాం, మళ్ళీ మాగిన స్థితిలో కూడా తింటాం, మళ్ళీ ఇంకా నల్లబడిపోయిన తర్వాత కూడా తింటాం.
తింటాం.
అలాగే దాన్ని స్టోరేజ్ చేసుకుని జీవితాంతం తినాలంటే కూడా తింటాం.
5-6 సంవత్సరాలు కూడా తినచ్చు ఖర్జూరాన్ని.
విషయం అర్థం లేదు. కనుక ప్రవక్త సలహం విశ్వాసిని దేంతో పోలిచారు? నేరుగా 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 నేరుగా.
సార్ ఏమన్నా తీసాపోయిన వదిలేసి ఇట్లా పోదాం.
ఓకే సరే, నువ్వు కాసేపు ఇక్కడ ఆపుకో.
ఓకే సార్, ఇక్కడ
కానీ విశ్వాసిని దేంతో పోల్చారు ప్రవక్త సలహా వారు? ఖర్జూరపు చెట్టుతో పోల్చారు.
ఖర్జూర చెట్టుతో పోల్చారు.
విషయం అర్థమైనా? కనుక ఖర్జూరపు చెట్టు, సరేనా? కానీ కొన్ని తోటలు ఇది చేసి ఇలా kuwait, మీరు అరబ్ దేశాలు చూస్తే తోటలు వారు దానం చేసేసి ఉంటారు.
కొందరు చేస్తున్నారు,
తోటలు వారు నిర్మించేసి నాటి అది దానం తరతరాలుగా మరణించాడు. అయితే ఆ దానం అనేది కొనసాగుతుంది. సరేనే. ఇంకా తర్వాత ఐదో ప్రవక్త సలహా వారు ఏమన్నారు? ఎవరైతే అల్లాహ్ కోసం మస్జిద్ నిర్మించారు, ఎవరైతే అల్లాహ్ కోసం మస్జిద్ నిర్మించారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అటువంటి గృహమే అతనికి ఎక్కడ స్వర్గంలో నిర్మిస్తాడు.
అల్లా కోసం స్వర్గం
అలాగే ఆ పుణ్యం అనేది కంటిన్యూ అవుతుంటుంది. ఏ పుణ్యము?
నమాజ్ చదువుతుంటారు కదా ప్రజలు, అది పుణ్యం కంటిన్యూ అవుతుంది.
మసీదు.
ప్రవక్త సలహా వారు చక్కటి మాట అన్నది, ఎంత ఎక్కడ సార్ మాకు స్తోమత ఉండదు కదా, మన దగ్గర అంత లేదు కదా అనక ఫీలింగ్ మనకు వస్తుంది. ప్రవక్త సలహా వారు ఏమన్నారంటే, ఒక పావురానికి సరిపడ గూడు ఏదైతే ఉందో చూడండి, ఆ గూడు అంతటి ప్రదేశాన్ని మీరు కట్టించిన మసీదు కాదు, ఆ మసీదులో ఒక భాగం తీసుకున్నారు మీరు, ఆ గూడు అంతటి భాగం తీసుకుని మీరు దానికి కావాల్సిన డబ్బు ఇచ్చారు. ఉదాహరణకు ఒక ముసల్లా అంటాం కదా, కానీ అంత ప్రాంతం అనేది ఓ 5,000 2,000 చెప్పాడు, మనం ఇచ్చేసాం. అల్లా దానికి బదులు కూడా గృహం నిర్మిస్తాడంట. చూస్తున్నారు ఆయన? కనుక మస్జిద్ నిర్మాణం అనేది ఎంత మహత్పూర్వకమైనది అనేది మనం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సరేనా? ఆ తర్వాత మన దగ్గర ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఎవరైతే ఒక ప్రయోజనకరమైన కట్టడాన్ని కట్టి దాన్ని అతడు ఏం చేశాడు, దానం చేసేసాడు. ఏమిటి అంటే ఉదాహరణకు తీసుకో, హాస్పిటల్ కట్టేశాడు, మొత్తం సామాగ్రి ఏమంటారు మషినరీ గిషనరీ అన్నీ నింపేసి తర్వాత ఏం చేశాడు, ప్రభుత్వానికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఇదైంది, తర్వాత ప్రజలు దాని నుండి ఉపలబ్ధి పొందుతుంది. ఇది రెండోది, వితంతువులు వికలాంగుల కోసం కొన్ని ఇళ్లు నిర్మించి కువైట్లో మీరు చూసి కొన్ని చోట్ల ఇలాంటివి ఉన్నాయి, అక్కడ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇల్లు అవి, కనుక వాళ్ళకి వసతి లేదు కనుక గృహ ఏర్పాటును చేసేసాం. ఇలా ఎవరైతే చేస్తారో సరేనా, ఇది కావచ్చు, లేదంటే పాఠశాల నిర్మించి మీరు, అదే అనాథాశ్రమం నిర్మించి మీరు ఇది చేశారు, మీరు మరణించారు, అయితే ఆ అనాథాశ్రమం కానీ ఆ హాస్పిటల్ కానీ ఆ యొక్క వసతి గృహం కానీ వీటన్నిటి యొక్క ఇది మీకు ఏం లభిస్తుంది,
పుణ్యం లభిస్తుంది.
పుణ్యం అనేది మీకు లభిస్తూ ఉంటుంది. చూస్తున్నానైనా విషయం అర్థం లేదా? కనుక అదేవిధంగా గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇందులో ప్రవక్త సలహా ఒక మాట ఉంది. అదేమిటంటే, మనం సమాధి చేయడానికి వెళ్తాం కదా, ప్రవక్త సలహా సమాధి గురించి తవ్వుతారు చూడండి. సమాధి తవ్వే వ్యక్తి గురించి ప్రవక్త సలహా ఏం చెప్పారంటే, ఎవరైతే సమాధి తవ్వి అతన్ని పూడ్చి పెడతారు ఏ వ్యక్తి, ఒక వ్యక్తిని, అతను అతనికి ఇల్లు కట్టించినట్టు. చూస్తున్నారా? సమాధి తవ్వి అతను అందులో మీరు పూడ్చి పెట్టారు, సో ఒక ఏర్పాటు చేశారంటే భూమి మీది కాదు, ఉంటుంది ఎవరిదో ఒకరిది.
దుఫన్ చేశారు.
మరి అదేమవుతుంది, మీరు ఇల్లే కట్టించినట్టు అతనికి. మరి గమనించండి, ఒక ప్రాంతంలో ముస్లింలకు ఖనన వాటిక లేదు. ఒక వ్యక్తి ఏం చేస్తున్నా అంటే, నేను భూమి కొని ఖనన వాటిక దీన్ని దానం చేసేస్తున్నాను. ఎంత పుణ్యం అతను, ఎంతమందికి ఇల్లు కట్టించినట్టు, ఒంటి భూమే. చూస్తున్నా ఎంత పుణ్యం చూడండి. సరే, ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చినాక మరొక విషయాన్ని మనం తీసుకుంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట నేనా కానీ ముస్హఫ్ని ప్రింట్ చేసి, ముస్హఫ్ అంటే quran, Quran గ్రంథాన్ని ప్రింట్ చేసి మసీదులను మదర్సాలకు మనం ఇవ్వడం వల్ల, ఇలా పంచడం వల్ల ఆ పుణ్యం అనేది ఏమవుతుంది, వాళ్ళు చదువుతున్నంత కాలం అనేది ఆ ముసఫ్ తాలూకు పుణ్యం అనేది మనకు దక్కుతూ ఉంటుంది. ఇది ఒక గొప్ప యొక్క విధానం. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన మరొక విషయం ఏంటంటే సజ్జన సంతానం. మన పిల్లల్ని మనం మంచిగా పెంచాం, మన పిల్లల్ని మంచం ఒక సత్పౌరులుగా మనం తీర్చిదిద్దాం.
మంచిగా
మన మరణానంతరము వారి యొక్క సత్కర్మల పుణ్యం మనకు లభిస్తూ ఉంటుంది. కనుక ఒక దాసుడు అల్లాహతో అడుగుతాడు, అల్లాహ్ నాకు ఈ గొప్ప స్థానాన్ని ప్రసాదించేసావు, నేనేదో విశిష్ట కర్మ ఏది చేసినట్టు నాకు గుర్తులేదు, దేనికి ఇచ్చావు అని అడిగితే, నీ కొడుకు నీ కోసం చేసిన ఇస్తిగ్ఫార్ ఫలితంగా నీకు ఈ స్థానం అనేది ఇవ్వడం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తాడు. ఇక అంతిమంగా మనం చెప్పుకుంటే సదకా జారియా అంటే ఏ మంచి పనైనా సరే మీరు ప్రారంభించి వెళ్ళారు, ఏ మంచి పనైనా సరే మీరు శ్రీకారం చుట్టి వెళ్ళిపోయారు, అయితే అది తర్వాత ఏమవుతుంది, కొనసాగుతూ ఉంటుంది.
ఉంటుంది.
సరేనా? సరే, ఒక వ్యక్తిని మసీద్కు తీసుకెళ్లిపోయి నమాజీ చేసేసారు, మరో వ్యక్తిని తీసుకెళ్లి quran చదివించే ఏదో సంథింగ్ ఏదో ఒకటి మీరు మంచి పని చేశారు, మీరు మరణించారు, అయితే ఏమవుతుంది, అది మీరు మరణించిన తర్వాత కూడా ఇవన్నీ కొనసాగుతుంటాయి. అంతిమంగా సోదర ఇవన్నీ మనం ఎప్పుడు చేయాలంటే అన్నీ ఉడిగిపోయి, చేతలు ఉడిగిపోయి, ఎముకలు ఉడిగిపోయి, ఇంకా కాటికి కాలు చాపిన వయసులో ఏ రే ఇది నీకురా, ఇది నీకురా, ఇది నాకు ఊరినా నువ్వు పంచకపోతే వాళ్ళకి అది
అంతే కదా.
కొట్టుకున్న ఎలాగోలా వాళ్లే పంచుకుంటారు. నువ్వు వెళ్ళేటప్పుడు నువ్వు పంచేది ఏమిటి? నువ్వు బలంగా ఉన్నప్పుడు, శక్తిలో ఉన్నప్పుడు, సంపాదించేటప్పుడు ఇవన్నీ చెయ్యాలి. విషయవర్ధన కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పబడిన విషయాల్లో మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునేక సద్బుద్ధి సద్భాగ్యం మనందరికీ ప్రసాదించాలి. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. మంచి విషయాలు కదా.